చూడండి మా కుందేలు పిల్లలు ఎలా తిరుగుతున్నాయో చూడండి. ఇది అసలు ఆగట్లేదండి, ఎట్ట వెళ్ళిపోతుందో చూడు.
ఆగట్లేదు, ఆగట్లేదు.
చీమంత ఉన్నా కానీ ఆగుతలేదు అసలు.
సేమ్ కన్నా పెద్దగా ఉంది.
దోమలు కొంచెం చూడండి ఎలా తిరుగుతున్నాయి.
నాన్న ఫోన్ లో చూడటానికి చాలా చిన్నగా కనిపెడుతుంది, ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నాయి కదా.
అది చూడు ఎలా తిరుగుతుందో, అది అసలు ఆగటం లేదు. అది దాని తల్లి గూటికాడ నుంచి తీసుకొచ్చినాం కాసేపు అటు ఇటు తిరుగుతాయి అని, కొంచెం హుషారు వస్తుంది కదా.
చౌకి ఇక్కడ కదా.
అది అటు వెంటనే పక్క తప్పేసి, లేకపోతే అవి రెండే అంద అసలు చలివి కావటం ఒక దిక్కుని నాకుతున్నాయి అందు.
అలాగే అమ్మా, ఇది కాదురా, ఇది గుడ్లు పెడుతున్నట్టుంది.
ఇక ఇది వచ్చేసి ప్యూర్ వైట్. ఇది ఇదేమో పాండా పిల్ల లెక్క ఉంది ఇది. అది తిరుగుతున్నాయి పోయి ఇంకా ఇక ఆగటం లేదు. ఇది వెళ్ళిపోతుంది, చిరి పట్టుకు చిరి దాన్ని దాని మీద నువ్వు పోయింది చిరిగి భయం కానీ
ఏయ్, అదేం కాదు. ఏది పెద్దవాడి దగ్గర అమ్మా ఈ చిచ్చులాగా లాగా.
అది వెళ్ళిపోతుంది తల్లికాడికి పోతుంది. ఇది ఈ కలర్లో కలిసిపోయింది, ఆ సిమెంట్ కలర్లో.
అవును,
ఇది ఇది అంత తుడుచుకుంటుంది మరి, ఇది అంత ఏం తుడుచుకుంటుంది ఏమో.
చెవులు
దోలను అటు దోలను ఇటు దోలను తుడుచుకోను.
అదే అండి, కాపు వచ్చింది నాన్న, దానికి కోపం వచ్చినట్టుంది.
అటు పోరా భయ్, అటు పోరా భయ్, అటు పోరా. చూడండి అసలు ఆగుతున్నాయేమో సేమంత లేవు కానీ చూడండి ఏం బరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినా వెళ్ళిపోతుంది. ఇది ఏంద మరి, ఇది ఏంద మరి, ఇది ఏంద గమ్మునుంది, అది అలిగింది, అది తిరిగి తిరిగి అలిగినట్టుంది.
చేయం కన్నా పెద్దగా అలిగింది, అలిగింది.
ఇదైతే అసలు ఆగటం లేదు, ఇది పోతూనే ఉంది.
అర్జున్ నాన్న, అది అసలు చూడు.
ఇది అదైతే అసలు ఆగటం లేదు. ఇది ఇది చూడండి ఎలా పోతుందో, టిక్కు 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 అనుకుంటూ వెళ్ళిపోతూనే ఉంది. అది చూడు అసలు ఏం ఆగటం లేదు, దీనికి ఊపు వచ్చిందే బాగా. ఇటు తిరుక్కోరా, ఇటు తిరుక్కోరా, దొంగోళ్ళు ఇల్లు అసలు ఆగటం లేదు దొంగనాయాళ్ళు. ఎటన్నా ముగ్గురు దిక్కునున్నారే దోస్తులు ఎక్కడ జాందికి తెలిపోయింది అది.
అరే పడిపోతుంది.
ఇది ఏంద్ర అసలు ఆగటం లేదు ఇది.
అరే అరే
అరే
వాకింగ్ చేస్తున్నట్టుంది. అదైనా కొంచెం ఆగుతుంది, ఇది అసలు ఆగట్లేదు కదా నాన్న.
క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా బాగా. ఇది అంద అసలు ఎగురు దుక్కుంటూ వెళ్ళిపోతుంది. దానికి నిద్ర వస్తున్నట్టుంది, అది గమ్మున పండుకుంది. ఈ రెండు ఆగటం లేదు కానీ.
దాన్ని బుట్లో వేసేయి నాన్న, అది దుమ్ముతుంది నాన్న, దాన్ని బుట్లో వేసేయి
ఆడికిరా, ఆడికిరా, నువ్వు పోయేది ఆడికిరా,
నాన్న.
ఆడికి పోతున్నావు రా నువ్వు అసలు.
నాన్న నాన్న నాన్న, దాన్ని బొట్లో వేసేయి.
అరే అమ్మ ఇది ఆగటం లేదయ్యా, అయ్యి దేశపోయి ఆడేసి వచ్చేది మళ్ళీ.
అరే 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 నాన్న నాన్న, దాన్ని దాన్ని బొట్లో వేసేయి నాన్న, బొట్లో వేసేయి నాన్న దాన్ని. అసలు కదలట్లేదు కానీ
అది చూడు అట్ట గీరుకుంటుంది మళ్ళీ.
మా తమ్ముడు నాకు
ఇదేమి వెళ్ళిపోతుందిరా నాయన, ఈ ఎట చేయాలరా నాయన, వీటిని అసలు ఆపలేకపోతున్నా నేను.
మనం కానీ బయట పెట్టి వెళ్ళిపోతే మొత్తం తిరుగుతాయి.
అవి మొత్తం తిరుగుతాయి, అంతలాగా తిరుగుతాయి. మళ్ళీ తల్లి పాలు అట్ట ఇయ్యాల,
దాని స్పీడ్కి ఆగుతాయి అసలు. చీ, వీటి స్పీడ్కి అవి ఉంటాయా? హరి మన్న.
అక్క తొల్లింది అది.